నక్షత్ర కార్ దిగి మెల్లిగా అలా గగన్ ఇంట్లోకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. నక్షత్ర వచ్చేసరికి పూర్ణి బయట లాన్లో నాట్యం చేస్తూ ఉంటుంది. గగన్ శారద ఇద్దరు కూడా ఇంట్లో కూర్చొని ఉంటారు. ఇకప్పుడు గగన్ శారదతో, నేనైతే ప్రపోజ్ చేశాను, అవతలి వాళ్ళ మనసులో ఏముందో తెలిసే వరకు డిస్టర్బెన్సే అని చెప్పి అంటూ ఉంటాడు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఎవరికి ప్రపోజ్ చేసావు, ఏం ప్రపోజ్ చేసావని చెప్పి శారద గగన్ని అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడే మెల్లిగా నక్షత్ర అక్కడికి వచ్చి నాట్యం చేస్తున్న పూర్ణి మీదకు రబ్బర్ పాముని విసురుతుంది. ఇక దాంతో పూర్ణి ఒక్కసారిగా అమ్మ అన్నయ్య పాము పాము అంటూ కేకలు వేస్తూ ఉంటుంది. ఇక అలా పూర్ణి కేకలు విని గగన్ శారద ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ బయటకు వస్తారు. ఇక అప్పుడు నక్షత్ర గగన్ వాళ్ళు చూడకుండా ఇంట్లోకి వస్తుంది. గగన్ ఫోన్ తీసుకొని అందులో నుండి అపూర్వకు ఏవో ఫోటోలు మెసేజ్ కూడా పంపిస్తూ ఉంటుంది. గగన్ శారద ఇద్దరు కూడా పూర్ణి దగ్గరికి వస్తారు. పూర్ణి భయపడిపోయి శారదను పట్టుకొని అమ్మ పాము అని చెప్పి అక్కడ పడిపోయిన పాము వైపు చూపిస్తూ ఉంటుంది. అన్నయ్య అదిగో పాము అని పూర్ణి అంటూ ఉంటే ఇక అక్కడున్న రబ్బర్ పాముని గగన్ చేత్తో పట్టుకొని, పూర్ణి ఈ రబ్బర్ పాముని చూసా నువ్వింతలా భయపడిపోయావు, అసలు ఈ రబ్బర్ పాముని పూర్ణి మీదకి ఎవరు విసురుంటారు అని చెప్పి గగన్ ఆ చుట్టుపక్కల అంతా కూడా చూస్తూ ఉంటాడు. ఇక నక్షత్ర గగన్ వాళ్ళను డైవర్ట్ చేసి గగన్ ఫోన్లో నుండి అపూర్వకి ఏవో మెసేజ్లు పంపిస్తూ ఉంటుంది. అపూర్వ గోరింటాక్ సుజాతతో కలిసి కూర్చొని హ్యాపీగా స్నేక్ అండ్ లాడర్ గేమ్ ఆడుతూ ఉంటుంది. మరోపక్క భూమి ఏడుస్తూ ఉంటుంది. మరి ఇంతకీ నక్షత్ర గగన్ విషయంలో ఎటువంటి కుట్ర చేయబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.